Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో minivlog అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్కూల్స్ అయితే ఓపెన్ అయిపోయాయి కదండి. పిల్లలందరికీ కొత్త బ్యాగ్స్ కావాలి. మా పిల్లలకి బ్యాగ్స్ కావాలని మీషోలో అయితే ఆర్డర్ చేశానండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఇంకా కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి. నేనైతే 3 బ్యాగ్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇందులో మీకు ఏది నచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే బాగా నచ్చాయి. స్కూల్ ఓపెన్ అయితే చాలు కొత్త బ్యాగ్స్, కొత్త యూనిఫామ్, కొత్త బుక్స్ వస్తాయని చెప్పి పిల్లలందరూ వెయిట్ చేస్తుంటారు కదా. మా పిల్లలు కూడా అలానే చేస్తున్నారు. మా చిన్నమ్మాయిని కూడా స్కూల్ జాయిన్ చేసి నర్సరీ క్లాస్కి అయితే వేశాము. తను స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే బాగా ఏడ్చింది. ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తుంటే చాలా బాధగా అనిపించింది. ఎప్పుడు నన్ను వదిలి ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండేది కాదు. ఇప్పుడైతే ఒక 2 అవర్స్ అయితే ఉంది కదా, నాకైతే చాలా బాధగా అనిపించింది. ఇంకా స్కూల్లో కూడా ఏడుస్తుంది అనుకుంటే వాళ్ళ అక్క ఉంది కాబట్టి కొంచెం ఏడ్చి తర్వాత సైలెంట్ అయిపోయింది.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలానే చేశారా? నాతో కామెంట్లో షేర్ చేసుకోండి.
ఇదైతే మా పిల్లల కోసం స్టీల్ బాటిల్స్ అయితే ఆర్డర్ చేశానండి అమెజాన్లో. ఇవైతే చాలా బాగున్నాయి. 700 ml అండి. ఇప్పుడు చాలా వరకు అందరూ ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయండి అంటున్నారు కదా, అందుకని పిల్లల కోసం అని చెప్పి స్టీల్ బాటిల్స్ అయితే ఆర్డర్ చేశానండి. గ్లాస్ బాటిల్స్ అయితే పిల్లలు హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే ఇవైతే స్టీల్ బాటిల్స్ కదా, ఈజీ టు క్యారీ కదండి పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా. అందుకే ఇవైతే ఆర్డర్ చేశాను. ఇవి 700 ml అండి. ఫ్లిప్ టాప్ సిప్పర్ క్యాప్ అండి. పిల్లలకి చాలా ఈజీగా వాటర్ తాగడానికి అనువుగా ఉంటుంది. డ్రెస్ పైన వాటర్ పడేయకుండా చాలా ఈజీగా తాగొచ్చు. ఇదైతే Pigeon inbox hydra stainless steel water bottle అండి. డిష్ వాషర్ సేఫ్ కూడా, ఇంకా స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి చాలా బాగుంది. ఇంకా కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. మీకు కూడా కావాలంటే అమెజాన్లో ఒకసారి చూడండి, చాలా బాగుంది. లింక్ కావాలంటే కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.